Hi friends, welcome to అమరావతి ముచ్చట్లు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to అమరావతి ముచ్చట్లు. మనం వచ్చేసి ఇప్పుడు ఈ రాయపూడిలో పాలవాగు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి, మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మనం ఆల్రెడీ అంతకుముందు మల్కాపురం దగ్గర పాలవాగు సంబంధించి మనం వీడియో అయితే చేసాం కదా, అటు నుంచి అయితే ఈ చివరి దాకా అయితే వచ్చేసారండి. ఈ పనులు చాలా, ఈ పాలవాగు సంబంధించి పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. మీకు అటు పక్కకైతే వెళ్ళి చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికైతే ప్రయత్నించండి. ఈ పాలవాగుకు సంబంధించి పనులు ఇక్కడ చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మనం అటు మాల్కాపురం అటువైపు నుంచి ఇటు చివరి దాకా అయితే వచ్చారనమాట. దీనికి కొంచెం ముందు అక్కడ దాకా అయితే తోమారు. ఇక్కడ వచ్చేసి శ్మశానం అయితే ఉంటది. ఆ శ్మశానంకి ప్రజెంట్ ఆపి దాన్ని కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కూడా అటువైపు అయితే తోముతున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎలా పనులు అయితే జరుగుతుంది అన్నది మీకు చూపిస్తాను. మీకు నెక్స్ట్ వీడియోలో కొండవీటి వాగుకు సంబంధించి పనులు కూడా అయితే చూపిస్తాను. దీనికి ముందే కొంచెం అటు పక్క పొలాలు అయితే ఉంటాయి కదా, వాటిని కూడా మొత్తం ఇదైతే తవ్వారు. ఇక మీరు ఇక్కడ చూసుకుంటే ఇలా జరుగుతుందండి పనులు. మూడు రోజుల క్రితం వచ్చినప్పుడు అయితే అప్పుడే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు చూడండి అసలు ఎలా చాలా ఇక్కడ వచ్చేసి ఎక్సలేటర్స్ కానీ జేసీబీలు చూడండి అసలు ఎలా ఎన్ని ఉన్నాయో. ఇటువైపే తొమ్మిది అయితే ఉన్నాయండి. అటు చివరి కూడా అయితే ఉన్నాయి, అటు పక్కన కూడా మీరు చూస్తున్నారు కదా. ఇదిగోండి అడ్డొచ్చిన ఈ చెట్లు కూడా మొత్తం పడేశారు. పడేసి మొత్తం ఈ పాలవాగు సంబంధించి లైన్ అయితే చేసుకుంటున్నారు. మ్యాప్ చేసుకొని దాని ప్రకారంగా అయితే తవ్వుతున్నారు అన్నమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఇక్కడ కటింగ్ కార్నర్ లో శ్మశానం అయితే ఉంటది. దాన్ని తప్పించి అటు పక్కన చివరి వరకు అయితే తవ్వారు. ప్రజెంట్ ఇక్కడ ఇలా అయితే జరుగుతున్నాయి పనులు. మీకు అటు చివర వచ్చేసి మల్కాపురం అది బ్రిడ్జ్ అయితే ఉంటది కదా, మనం అంతకుముందు స్టార్టింగ్ చూపించాము అటువైపు అనమాట. అది ఆ కరెంటు స్తంభాలు ఉన్న వైపు. ఇటు నుంచి ఇటువైపు కూడా తోమారు, మొత్తం తవ్వుతున్నారు చూడండి ఒకసారి. ఇటు మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే చేశారు. అలానే అటు పక్కన కూడా మార్క్ చేసుకున్నారు, అవి కూడా తవ్వాలంట.
టైం అయితే వచ్చేసి ఆరున్నర అయితే అవుతుందండి. కానీ పనులు చూశారు కదా ఎలా అయితే జరుగుతుందో, చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి పనులు, ఎక్కడ ఆగకుండా. మొత్తం ఈ పాలవాగు సంబంధించి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఈ ఈ పాలవాగుకి పనులు అయితే జరుగుతున్నాయి. అలానే నెక్స్ట్ వీడియోలో ఎక్కడ వరకు అయితే జరిగిందన్నది ఒక పూర్తి వీడియో అయితే చేస్తాను. అటువైపు తవ్విన మట్టిని మొత్తం తీసుకొచ్చి ఇటు పక్కనైతే వేస్తున్నారు. ఎందుకంటే ఆ తాటి చెట్టును కూడా మొత్తం సైడ్కి అయితే వేసేస్తుంది జేసీబీ. మీకు కొంచెం అటు వెళ్ళి చూపిస్తా. ఆ చివర కూడా జరుగుతున్నాయి.
ఇదిగోండి చూసారు కదా, మొత్తం మ్యాపింగ్ అయితే చేసుకొని ఇటువైపు మొత్తం స్టార్ట్ చేశారు. ఇటువైపు ఆ చివరి నుంచి ఇటు చివరి వరకు అయితే ఈ కెనాల్కి సంబంధించి పనులు చేయాలి. స్టార్టింగ్ అటువైపు మార్క్ చేసుకొని అటువైపు నుంచి చేసుకుంటా వస్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో ప్రతి ఒక్క వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నించండి. మనకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.